హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను వరలక్ష్మి. ఏడు శనివారాల వ్రతం మన ఇంటి దగ్గర వాళ్ళైనా ఎక్కడైనా సరే వీడియోస్లో అయినా ఎవరైనా చేసుకునే విధానం కానీ చూస్తే మనకు కూడా చేసుకోవాలి అని అనిపిస్తుంది. అయితే ఈ పూజ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి కొంచెం ఈజీయే, కానీ బయట జాబ్ చేస్తూ ఇంటి దగ్గర వచ్చి పూజ చేసుకోవాలి అంటే కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. అయితే చేసుకోవాలి అని అనిపిస్తుంది, కానీ ఎలా చేయగలను, నేను వర్క్ చేస్తున్నాను కదా బయట, ఇంట్లో మేనేజ్ చేయగలనో లేదో, ఆ పూజకి పాటించవలసిన నియమాలు ఏమిటో, ఆ విధానం ఏంటో, ఆ టైం ఎలా సెట్ చేసుకోవాలి అని ఇలా చాలా డౌట్స్ మనలో వస్తాయి, నేను చేయగలనో లేదో అని. అయితే వాటిలన్నిటి గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నా. దట్టు నేను కూడా బయట వర్క్ చేసి వచ్చి ఇంట్లో పనులన్నీ సెట్ చేసుకుని time set చేసుకొని ఆ పూజ చేసుకుంటున్నా. లీవ్ పెట్టకుండా నేను ఆ పూజ చేసుకుని వస్తున్నా. సో నా అనుభవం కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నా. మీరు పూజ చెయ్యాలి అని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాల్సింది ఏంటంటే మీ హెల్త్ ఎలా ఉందో ఆలోచించుకోండి. హెల్త్ అంతా బాగానే ఉంది, నేను పూజ చెయ్యగలను అంటే ఇక్కడ డ్యూటీ చేయాలి, ఇంట్లో పూజ చేసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి కదా. మన్ అంటే టైర్డ్ అవుతాం ఒక్కొక్కసారి. వీక్లీ వన్సే కదా పర్వాలేదు నేను చేసుకోగలను, నా హెల్త్ కూడా బాగానే ఉంది అంటే చేసుకోండి. అలానే ఇంకోటి ఏంటంటే పూజ చేసేటప్పుడు మనకి ఎవరో ఒకరు హెల్ప్ చేస్తే ఇంకాస్త తొందరగా అవుతుంది అనమాట. ఇంట్లో వాళ్ళు కూడా ఎవరైనా సపోర్ట్గా ఉంటారేమో చూసుకోండి. లేదు అంటే ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, I can manage అని అంటే ఓకే, మీరు చేసుకోండి, స్టార్ట్ చేయండి. అలానే మనం ఒకటి చెయ్యాలి అని అనుకుంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంతమంది అడ్డొచ్చినా, మనకి ఎవరు సాయం ఉన్నా లేకపోయినా సరే మనం చేసుకోగలుగుతాం. ఒకటి మనం ఫిక్స్ అయ్యామంటే చాలు, నిద్ర రాదు. ఇంకా ఫ్రైడే నైట్ నిద్ర రాదు. సాటర్డే ఎలా అయినా సరే తొందరగా మార్నింగ్ లేచి పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోవాలి అనే థాటే మన మైండ్లో ఉంటుంది. స్టార్ట్ చేస్తే అలానే ఉంటుంది. మనం ఏదన్నా ఒకటి అనుకుంటే ఖచ్చితంగా సాధించి తీరుతాం, వదలం ఇంకా. అలానే మనం పూజ చేయాలని ఫిక్స్ అయ్యాం అనుకోండి. పూజ చేయాలి అంటే స్వామివారికి కలశం పెట్టుకోవాలా వద్దా, రెండు పూట్ల దీపం వెలిగించాలేమో, స్వామివారి కథ వ్రత విధానం చదవాలేమో, శ్లోకాలు చదవాలేమో, స్వామివారి అష్టోత్తరనామావళి చదవాలేమో, ఎలా చేయాలి ఏంటి అనే డౌట్ మీకు రావచ్చు. అయితే వీటిలన్నిటి గురించి నేను ఒకటే చెప్తా. మనకి కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదు అనుకున్న వాళ్ళు మానేయవచ్చు అని చాలామంది చెప్తూ ఉంటారు, మనం వినే ఉంటాం. ఒకటి, కలశం ఆనవాయితీ ఉన్నా లేకపోయినా సరే మీకు కలశం పెట్టి చేసుకోవాలి, నేను చెయ్యగలను అని అనుకుంటే కలశం పెట్టుకుని చేయండి. లేదు అంటే కలశం పెట్టుకోకుండా కూడా ఆ పూజ చేయొచ్చు, తప్పేం కాదు. మనకి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. ఒకప్పట్లో పూజలు ఎవరూ చేసేవాళ్ళు లేరు, ఇప్పట్లో అందరూ చేస్తున్నారు. ఒకరిని చూసి ఒకరు చూసి నేర్చుకుంటున్నారు. నేను కూడా స్వామివారికి దీపం వెలిగించుకోవాలి, నేను కూడా స్వామివారికి పూజ ఇలా చేయాలి అలా చేయాలని ఇప్పుడు అందరూ చేస్తున్నారు. ఆనవాయితీ ఉన్నది లేనిది కూడా ఎవరికి తెలియదు. కాబట్టి మీకు కలశం పెట్టుకొని చేసుకోవాలని అనుకుంటే పెట్టుకోండి. అలానే కథ వ్రత విధానం చదువుకోవాలా అంటే మీకు టైం ఉంది చదువుకోగలను అంటే చదవండి, లేదంటే అవసరం లేదు. దీపం ధూపం నైవేద్యం స్వామివారికి సమర్పిస్తే సరిపోతుంది. ఇంకా ఈవినింగ్ వచ్చి దీపం వెలిగించుకోవాలేమో, ఖచ్చితంగా దీపం పెట్టాలేమో స్వామివారికి అని మీరు అనుకుంటే అదేం లేదు. మీకు వీలైతే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి మీరు ఆఫీస్ నుంచి రిలీవ్ అయిపోతే పెట్టుకోవచ్చు, మీకు టైం ఉంటుంది కాబట్టి. ఇంటికి వచ్చేసరికి టైం ఉంటే పెట్టుకోండి. లేదు మీరు రావటమే సెవెన్ సెవెన్ థర్టీ అయితే అప్పుడు మీరు మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఆ స్వామివారి దీపం పెట్టడానికి వెళ్ళేసరికి ఎయిట్ అలా అయిపోతుంది, ఎయిట్ ఫిఫ్టీన్. ఆ టైంలో దీపం కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి నచ్చుతుంది. మీకు కంఫర్ట్ అయితే పెట్టుకోవచ్చు. పెట్టుకొని అప్పుడు స్వామివారి పీఠం అంతా కదిపేసి ఎక్కడొక్కడ సదిరి పెట్టుకోవచ్చు. ఇకపోతే నా time management ఎలా ఏంటి, నేను ఎలా సెట్ చేసుకొని నేను లీవ్ పెట్టుకుంటా వెళ్తున్నాను ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. అయితే మనం ఆడవాళ్ళందరికీ తెలిసిందే, మనకి ఏదన్నా పని ముందు రోజు ఉంది అంటే ముందుగానే ప్రిపేర్ అవుతాం కదా. అలానే నేను కూడా సేమ్ మీలానే, అంటే ఇప్పుడు నైట్ చేయాల్సినవన్నీ చేసి పెట్టేసుకుంటాను. నా ఆఫీస్ టైమింగ్స్ వచ్చి సెవెన్కి క్లోజ్ అవుతుంది. నేను ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ ఆర్ క్వార్టర్ eight అలా అవుతుంది అనమాట. వచ్చేటప్పుడు స్వామివారికి పూజకు కావాల్సినవన్నీ నేను తెచ్చి పెట్టేసుకుంటాను. తెచ్చేసినాక వంట మొత్తం చేసి భోజనం అయిపోయినాక పిల్లలు ఇద్దరిని పడుకోబెట్టేసినాక నా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని అప్పుడు బయట కూడా గుమ్మం కడిగేసుకొని ద్వారబంధానికి బొట్లు పెట్టేసుకొని రెడీగా ఉంచుకుంటాను. మాప్ అంతా మొత్తం మార్నింగ్ పెట్టుకుంటాను. నైట్ పెడితే మళ్ళీ కొంచెం ఏదోలా అనిపిస్తుంది నాకు, అందుకు మళ్ళీ మార్నింగ్ పెట్టుకోవాలి కదా అని మొత్తం మార్నింగే పెట్టుకోవటానికి చూస్తాను. నైట్ మొత్తం క్లీనింగ్స్ అన్నీ చేసి అలా వదిలేస్తాను. దేవుడి గది మొత్తం అంటే పూజా మందిరం కూడా క్లీన్ చేసుకొని దేవుడి సామాన్లు అన్నీ కూడా తోమ పెట్టేసుకొని రెడీగా ఉంచుకుంటాను మార్నింగ్కి. అప్పుడు మార్నింగ్ తొందరగా అంటే నేను ఫైవ్ థర్టీకి ఫైవ్కి ఫోర్ థర్టీకి నేను అలా లేవలేను. ఎందుకంటే నేను పడుకునేదే చాలా తక్కువ అవర్స్ పడుకుంటాను, ఫైవ్ టు ఫైవ్ అవర్స్ పడుకోవటమే చాలా ఎక్కువ నేను. అందుకని ఇంకా ఫోర్ థర్టీకి ఫైవ్కి లేస్తే నేను సెవెన్ వరకు ఆఫీస్లో నెక్స్ట్ డే ఉండాలి కాబట్టి అంత మేనేజ్ చేయలేను. అందుకని నేను సిక్స్కి అలానే లేస్తాను, క్వార్టర్ సిక్స్కి అలా లేచి అప్పుడు పిల్లలకి లంచ్ బాక్సెస్ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఒకటి ఒకటి చేసుకుంటాను అనమాట. లేవగానే హాట్ వాటర్ పెట్టుకొని ఇంకా పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసి వాళ్ళని పంపించేసి నేను అప్పుడు స్టార్ట్ చేస్తానన్నమాట.
వ్రత కథా విధానం చదివితే ఇంకాస్త ఎక్కువ టైం పడుతుంది అనమాట. అందుకు నేను వ్రత కథా విధానం అవి ఏమీ చదవట్లేదు. లాస్ట్ టైం చేసినప్పుడు చదివాను, మంత్రాలు శ్లోకాలు అన్నీ చదివాను కానీ బట్ నాకు ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి నార్మల్గానే దీపం వెలిగించుకొని పూజ చేసుకొని ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నాను. అయితే ఇప్పుడు మనం పూజకి ముందు రోజు కొన్ని పనులు అయితే చేసుకొని ఉంచుకుంటాం. అయితే నెక్స్ట్ డేకి ఇప్పుడు మనకి కావాల్సిన మెయిన్ థింగ్ ఏంటంటే ప్రమిదలు చేయడానికి వరిపిండి కావాలి కదా, అది ముందు రోజే మీరు మిల్లి పెట్టేసి ఉంచుకోవాలి. అది ఆడించేసుకొని కొంచెం డబ్బాలో వేసి ఉంచుకుంటే మనకి ఇంకాస్త తొందరగా అయిపోద్ది అనమాట. లేదు అంటే పూజ చేసిన రోజే మనం మిల్లీకి పంపించాలి అంటే ఎక్కువ టైం పట్టేస్తుంది, వాళ్ళు ఆడించి ఇచ్చేసరికి ఇంకాస్త టైం పట్టేస్తుంది. అందుకని ముందు రోజే మనం ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే నువ్వులుండలు చేయడానికి కూడా ఆ రోజు అప్పుడు టైం సరిపోతుంది. ఒక సెవెన్ లడ్డూలు పెడతాం కాబట్టి ఒక పది నిమిషాలు అది. నువ్వులేముంది డైరెక్ట్గా మనం మిక్సీలో వేసేస్తాము, కొంచెం బెల్లం వేసి మిక్సీ పట్టేసి ఏడు ఉండలు చేసి స్వామివారికి ప్రసాదంగా పెడితే సరిపోతుంది. ఇకపోతే తులసిమాల పువ్వుల మాలలు నేను కట్టట్లేదు, నాకు కట్టడానికి అంత టైం లేదు, నేను కట్టలేను కూడా. అంటే ఇంకాస్త ఎక్కువ టైం పట్టేస్తుంది, అక్కడ టైం అయిపోతుంది అనమాట. అందుకని మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ చేత నేను కట్టిపించుకుంటున్నాను అవన్నీ. వాళ్ళు కట్టి ఇచ్చారు ఆ రెండు మాలలు కూడా. మా అత్త కానీ మా తోటికోడలు కానీ ఈ తులసి ఇవన్నీ తెచ్చి ఇస్తే అప్పుడు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కట్టి నాకు ఇస్తారు. కొంచెం పుణ్యం వాళ్ళకు కూడా ఇవ్వాలి. అలానే స్వామివారికి ఎన్ని ప్రసాదాలు పెట్టాలి, ఏమేం చేసి పెట్టాలి అనే డౌట్ మీకు వస్తే, స్వామివారికి ఇన్ని ప్రసాదాలు పెట్టాలి, ఇలానే చేయాలి, ఇదే నియమాలు పాటించి చేయాలి అనే రూల్ ఏమీ లేదు. మీకు ఎన్ని ప్రసాదాలు పెట్టగలను అని అనుకుంటే అన్ని పెట్టుకోండి, తప్పేం లేదు. మెయిన్గా కావాల్సింది నువ్వుల లడ్డూలు, చలివిడి వడపప్పు, ఇంకా స్వామివారికి ఇష్టమైనది పానకం, ఇవి పెట్టుకోవచ్చు. ఇంకా మీకు కుదిరితే సేమియా పాయసం పెట్టుకోవచ్చు. లేదు ఇవేవి పెట్టుకోలేను అని అంటే నువ్వుల లడ్డూలు పెట్టుకోండి, చలివిడి వడపప్పు, అరటిపళ్ళు, కొబ్బరికాయ కామన్గా పెట్టుకుంటాం. ఈ నువ్వులుండలు ఏడు ఉండలు చేసి పెట్టుకోండి. అయితే ఈ నువ్వులుండలు స్వామివారికి ఇష్టమా అని మీకు అనిపించవచ్చు. నాకు తెలిసింది నేను విన్నది చెప్తాను. ఈ నువ్వులుండలు పెట్టింది వెంకటేశ్వర స్వామి వారికి కాదు, శనీశ్వరునికి పెడుతున్నాం. అంటే ఎప్పుడన్నా మనం శివాలయంకి కానీ శనీశ్వరుడు టెంపుల్కి వెళ్తే నువ్వులు దానం ఇస్తాం కదా. ఎందుకంటే మనలో ఉన్న గ్రహ దోషాలు, ఎలాంటి దోషాలు ఏమన్నా ఉంటే అవి పోయి అంతా మంచి జరగాలి, ఇక నుంచి శుభం కలగాలి అని నువ్వుల దానంగా ఇస్తాం, మనకున్న శని పోవాలని. అలానే ఇప్పుడు శనేశ్వరుడికి ఈ ఏడు ఉండలు పెడితే మనకున్న గ్రహ దోషాలు, శని దోషాలు అన్నీ పోయి అంతా మంచి జరగాలి, మనం కోరుకున్న కోరికంతా తీరాలి అని నువ్వులు ప్రసాదంగా ఆయనకి సమర్పిస్తామన్నమాట.
అలానే ఈ పిండి ప్రమిదలు ఎలా చేయాలి అంటే, కొంచెం మనం వరిపిండి తీసుకుంటాము. వరిపిండి తీసుకొని అందులో కొంచెం పాలు, వాటర్, బెల్లం, ఒక అరటిపండు, కొంచెం మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని బాగా కలుపుకోండి. అంటే చపాతీకి కలుపుకుంటాం కదా, అలానే సేమ్ అలానే కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే తర్వాత తీసి మనం ప్రమిదలు చేసుకుంటే చాలా బాగా వస్తుంది. చాలా సాఫ్ట్గా వస్తాయి దీపాలు కూడా. పెద్ద దీపాలు చేసుకోవాలంటే ఎక్కువ పిండి తీసుకుంటారు, లేదు అంటే చిన్న దీపాలు కావాలి అంటే కొంచెం తక్కువ పిండి చేసుకుంటారు. ఆ ముద్దంతా వస్తుంది కదా, దాన్ని ఎనిమిది ఉండలుగా డివైడ్ చేసుకోండి. ఏడు ఉండలేమో ప్రమిదలకి, ఒకటేమో చలివిడి వడపప్పు పెట్టడానికి అని డివైడ్ చేసుకుంటే అప్పుడు ఏడు ఉండలు సమానంగా వస్తాయి కదా. చూస్తాం, ఎక్కువ తక్కువ చూస్తాము, సమానంగా పెట్టేసి అప్పుడు వాటిని ప్రమిదలుగా చేసుకుంటే అన్నీ ఒకటేలాగా ఈక్వల్గా వస్తాయి. అలానే ఇంకో విషయం ఏంటంటే, ఈ పూజ చేస్తే కంపల్సరీ ముడుపు కట్టాలా అనే ప్రశ్న మీకు వస్తే, అసలు ముడుపు ఎందుకు కడతారు అంటే, మీకు కానీ ఏదన్నా కోరిక ఉంటే, మీకు తీరని కోరిక ఏదన్నా ఉండుంటే ఆ కోరిక తీర్చమని ముడుపు కట్టి ఆ స్వామివారిని వేడుకున్నట్టు అర్థం. ఆ ముడుపు ఆ స్వామివారికి చెల్లిస్తే కోరిక తీరుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు, తీరుతుంది కూడా. అలానే మీకు ఏదన్నా కోరిక ఉండుంటే, మీకు ముడుపు కట్టాలి అని మీరు అనుకుంటుంటే వైట్ కలర్ క్లాత్ కానీ లేదా ఎల్లో కలర్ క్లాత్ కానీ తీసుకోండి. వైట్ కలర్ క్లాత్ తీసుకుంటే దానికి బాగా పసుపు రాసి అందులో కొంచెం పసుపు, అక్షింతలు, కుంకుమ, ఎండు ఖర్జూరం, అలానే మీకు డబ్బులు ఎంత వీలైతే అంత, అంటే సెవెన్ సెవెన్ రూపీస్ కానీ నూట ఒక్క రూపాయి, నూట ఏడు రూపాయలు, అలా మీ దగ్గర ఎంత అవైలబుల్గా ఉంటే అన్ని డబ్బులు వేసి కొంచెం స్మెల్ కోసం పచ్చకర్పూరం వేసి ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టుకొని ఈ ఏడు వారాలు కూడా ఆ ముడుపుని స్వామివారి దగ్గర పూజ చేసి తర్వాత మన పూజా రూమ్లో కొంచెం సేఫ్ ప్లేస్లో జాగ్రత్తగా దాచుకోవాలి. ఈ పూజ అయిపోయిన తర్వాత ఆ ముడుపుని ఏం చేస్తామంటే, మీరు వెళ్ళిన తిరుపతి ఓకే, లేదు మీరు తిరుపతి వెళ్ళలేకపోతే మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వెళ్తే వాళ్ళతో తిరుపతి పంపించవచ్చు. లేదు అంటే మీ దగ్గర ఉన్న టెంపుల్స్కి వెళ్ళి స్వామివారి ముడుపుని సమర్పించవచ్చు. మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏదైనా సరే మనం నమ్మితే ఖచ్చితంగా ఏ పనైనా సరే జరిగి తీరాల్సిందే. మన నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. అలానే మనం ప్రతి పూజకి వినాయక స్వామిని పెట్టి ఆరాధిస్తాం కదా, అలాగే ఈ స్వామివారి వ్రతాన్ని కూడా ముందుగుండా వినాయక స్వామిని తీసుకొచ్చి ఆయన్ని పూజించి అప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలన్నమాట.
ఇకపోతే పీట మీద నేను ఎల్లో కలర్ క్లాత్ వేశాను కదా, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది, రెడ్ కలర్ క్లాత్ ఉంటే రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి, లేదు అంటే ఎల్లో కలర్ అవైలబుల్గా ఉంది అంటే అదే తీసుకోండి. పీట మీద వేయటానికి అలా స్వామివారిని పెట్టకూడదు అని అంటున్నారు. సో అందుకని ఎల్లో కలర్ క్లాత్ అయితే ఎల్లో, లేదా రెడ్ అయితే రెడ్ తీసుకొని వేసుకొని అప్పుడు దాని మీద కొంచెం బియ్యం వేసుకొని అప్పుడు స్వామివారిని అక్కడ పెట్టి అప్పుడు పూజ స్టార్ట్ చేయాలి. అలానే మనం పూజ చేసిన ప్రతి వారము కూడా నేల మీదే పడుకోవాలి, ఎలాంటి మంచం మీద ఎక్కడ పడుకోవద్దు. ఆ ఒక్కరోజు నేల మీద పడుకోవడానికి ట్రై చేయండి. నాకు ఇది పెద్ద టాస్క్ అనిపిస్తుంది, అంటే నేల మీద నేను పడుకోలేను, నాకు నార్మల్గా నిద్రే రాదు, అలాంటిది నేల మీద పడుకుంటే ఇంకా నిద్ర రాదు. కానీ ఆ స్వామివారి పూజ చేస్తున్నాను కదా అని ఆ ఒక్కరోజు నేను ఉంటున్నా. మీరు కూడా నేల మీద పడుకోవడానికి ట్రై చేయండి. లేదు పడుకోలేనంటే థిక్ బెడ్షీట్స్ ఉంటాయి కదా, రెండు మూడు బెడ్షీట్స్ వేసుకుంటే కొంచెం స్లీప్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే నేను ఎలాంటి శ్లోకాలు అష్టోత్తరం ఏమీ చదవట్లేదు కదా. ఇంకో విషయం ఏంటంటే పీరియడ్స్ వచ్చినప్పుడు ఎలా మరి అని మీకు డౌట్ వస్తే, ఒకవేళ మీకు పీరియడ్స్ వచ్చింది అనుకోండి ఆ వీక్ ఆ వీక్ స్కిప్ చేసేయండి, నెక్స్ట్ వీక్ మళ్ళీ చేయండి. లేదు మీకు సాటర్డేకి సిక్స్త్ డే అనుకోండి, మీకు అంతా నార్మల్గా బాగానే ఉంది, అసలు వన్ డ్రాప్ బ్లడ్ కూడా లేదు అని అనుకుంటే సిక్స్త్ డే మీరు పూజ చేసుకోవచ్చు. లేదు హెవీ బ్లీడింగ్ అంటే ఆ వీక్ వదిలేసి నెక్స్ట్ వీక్ మళ్ళీ స్టార్ట్ చేయండి. అలానే ఇంట్లో ఇంకెవరన్నా సరే డేట్స్తో ఉన్నా సరే చేయొద్దు, మీ ఇద్దరిది కూడా కంప్లీట్ అయిన తర్వాత స్టార్ట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఈ పూజ అయిన తర్వాత మనం ఎవరికైనా భోజనాలు కంపల్సరీ పెట్టాలా అనే డౌట్ మీకు వస్తే మన స్తోమత ఎలా ఉంటే అలా పెట్టుకోవచ్చు. మీకు పెట్టుకోవాలి అని అనుకుండి, మీకు పెట్టుకోగలను అనుకుంటే సెవెన్ వీక్స్ కంప్లీట్ అయ్యాక ఏడుగురిని పిలిచి ఏడు తాంబూలాలు ఇచ్చి భోజనం పెట్టుకోండి. లేదు చేయలేను అంటే అవసరం లేదు. సో ఫైనల్గా ఇదన్నమాట నా time management, నా పూజా విధానం, నేను పాటిస్తున్న నియమాలు ఇవే. ఈ వీడియోలో అన్ని డౌట్స్ మీకు క్లియర్ అవుతాయని అనుకుంటున్నా. ఇంకేమన్నా నేను మర్చిపోయి ఉంటే కామెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. అలానే ఏమన్నా మిస్టేక్స్ చెప్పుండుంటే నన్ను క్షమించండి. ఈ భజన ఎక్కడ అంటే మా వీధిలోనే స్టార్ట్ చేశారు. సెకండ్ వీక్ ఇది. మా అత్తయ్య వీళ్ళందరినీ పిలిపించి ప్రతి సాటర్డే కూడా భజన చేద్దామని పిలిచారు. సో అందరూ కూడా అటెండ్ అవుతున్నారు, పూజ బాగానే అవుతుంది భజన అంతా కూడా. నేను నా వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చాక ఇక్కడికి వీళ్ళ దగ్గర నేను వచ్చి జాయిన్ అయ్యాను. సో ఫైనల్గా నా వీడియో అంతా మీరు చూసారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
Hare Krishna Hare Krishna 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Rama.